Tirupati Vaikuntha ద్వార దర్శన టోకెన్ల కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు మరణించారు. వీరిలో గుడ్ల రజనీ మృతి చెందడంతో విశాఖ మద్దెలపాలెంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇదే అంశంపై శాంతి నివాసం నుండి రజనీ కుటుంబ సభ్యులతో మా విశాఖ ప్రతినిధి Keerthi Kannababu face to face.
Tirumala తిరుపతిలో తొక్కిసలాట ఘటనలకు సంబంధించినటువంటి ఘటనలో చనిపోయిన వారు విశాఖ వాసులు అయితే అందులో ఉన్నారు. అయితే దీనికి సంబంధించి సుమారుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో రజనీ సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల దగ్గర అయితే ఉన్నాం. అయితే రజనీ ఎప్పుడు ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళారు, అసలు అక్కడ ఏం జరిగింది, వీళ్ళకి ఎప్పుడు సమాచారం తెలిసిందని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, చెప్పండి, అసలు వీళ్ళు ఎక్కడి నుంచి బయలుదేరారు, ఎప్పుడు అక్కడికి చేరుకున్నారు, మీకు ఎప్పుడు ఫోన్ వచ్చిందమ్మా?
వైజాగ్ నుంచి మొన్న చేరారండి. నిన్న మార్నింగ్ చేరి ఈవినింగ్ లైన్ కట్టాలనేసి ఆ లైన్ ఏదో పెట్టారండి. ఆన్లైన్లోనే ఎక్కువ టికెట్లు అవి దొరకలేదంట, ఫ్రీగా ఇస్తున్నారంట. ఆ లైన్ కోసం అక్కడ లైన్ కట్టారనేసి మాకు ఫోన్ వచ్చింది. ఆ తోపుల్లోని మా మా తోటకోడలు కనిపించలేదని మా మరిది గారు మళ్ళీ మాకు ఫోన్ చేసి చెప్పారు, మా నాకు రజనీ కనిపించట్లేదు, ఇక్కడ తోపులాట అయిపోయింది, ఎక్కడ వెళ్ళిపోయిందో ఏమైందో, చాలా మంది చనిపోయారు అనేసి అనుకుంటున్నారు అనేసి మాకు ఫోన్ వస్తే మా అప్పటి నుంచి మేము పడుకోలేదు. తర్వాత మాకు లెవెన్ లెవెన్ ఓ క్లాక్కి మాకు ఫోన్ వచ్చింది, చనిపోయిందిరా అనేసి ఏడ్చుకొని చెప్తున్నాడు. మేము ఆరు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలా పడుకోకుండా ఆవిడ కోసం ఎదురు చూస్తున్నాం. ఈ డెడ్ బాడీ కూడా మార్చురీలో పెట్టేశారంట. ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు, అక్కడ ఏం జరుగుతుందో మాకేం తెలీదు. మాకు డెడ్ బాడీ తొందరగా వచ్చేటట్టు చూడండి, మాకు చాలా బాధగా ఉంది. టీటీడీ ఒక పద్ధతిలోని భక్తుల్ని చూడకుండా ఇలాగా ఒక తోపులాట మేకల మందలాగా అందరిని ఒకసారి వదిలేయడం ఇదేమి నా పద్ధతిగా ఏం లేదు. అసలు అది టెంపుల్ లాగా అనిపించలేదండి, ఇది కరెక్ట్ గా లేదు. మేము చాలా బాధపడుతున్నాం అండి. ఓ మనిషి చనిపోతే ఎంత బాధ అనిపిస్తుందో, ఎన్నో చూస్తున్నాం ప్రమాదాలు, మాకు జరిగేటప్పటికి ఇంకా బాధ అనిపిస్తుంది. మా తోటకోడలు చాలా మంచి ఆవిడండి ఆవిడ. మరి మీరు తొందరగా మాకు డెడ్ బాడీ తొందరగా ఇచ్చేటట్టు చూడండి.
అమ్మ మీరు చెప్పండి, అసలు ఎలా చూడొచ్చు అసలు? అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అందరూ దైవ దర్శనం కోసం వెళ్తారు. అలాంటి దైవ దర్శనం కోసం వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి రాని లోకానికి వెళ్ళిపోవడం అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు
ఎలా చూడొచ్చు అంటే ఏం చెప్తామండి, కల్లారా నవ్వుతూ వెళ్ళిన వాళ్ళు ఇలా మళ్ళీ తిరిగి వస్తారని మనం అనుకోలేదు కదండి. ఎప్పుడునా వెళ్ళారు దర్శనం చేసుకొని, ఎప్పుడు తిరుమలలో ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదు, ఇదే మొదటిసారి. అందులోని మన వాళ్ళు అవడంతో ఇంకా ఎంతో బాధగా ఉండదండి. ఇలా ఇంకెవరికి జరగకుండా ఉండేలా ఇప్పటికైనా క్యూ లైన్స్ అవి తీసుకునేలా చూడాలండి.
అంటే రజనీ గారు ఇక్కడ ఉన్నంతసేపు మీతో ఎలా ఉండేవారు అందరూ?
ఆవిడ చాలా మంచి ఆవిడండి. ఆవిడ ఉండేవాళ్ళు చాలా మంచిగా ఉండేవాళ్ళు. పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంకా పూజలు, గుళ్ళు, గోపురాలే తిరిగేవాళ్ళు. వాళ్ళు ఇంకా భక్తి శ్రద్ధలతో ఎక్కువ ఉండేవాళ్ళు. వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ చాలా కలివిడిగా ఉండేవారు. I mean హ్యాపీగా ఉండి అందరినీ కూడా సొంత మనుషుల్లానే చూసుకునేవారు. ఎటువంటి గొడవలు పడడం కానీ, ఒకరితోని ఒకరిని మాట అనడం కానీ ఎప్పుడూ అనలేదు. అద్దెకుంటున్నా సరే సొంత వాళ్ళనే చూసుకునేవాళ్ళు.
ఆవిడకి ఇలా జరగడం అనేది చాలా బాధగా ఉంది, తీసుకోలేకపోతున్నాం అసలు. పొద్దున్న లేచి లేచి లేవగానే ఈ మాట ఆలకించినప్పటి నుంచి ఇంకా మేము జీర్ణించుకోలేకపోతున్నాం ఈ విషయాన్ని. ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి అన్నది కూడా మాకు తోచట్లేదు అసలు. మైండ్ ఏం పని చేయట్లేదు. ఇలా జరగటం చాలా అన్యాయం అండి బాబు అసలు.
మీరు చెప్పండి, అసలు టీటీడీ దగ్గర అంటే తిరుమలలో ఇలాంటి ఘటనలు జరగడం ఎలా చూడొచ్చు అంటారు అసలు?
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అంటే ఈ జనాలు ఏం చేస్తున్నారు సార్? కిందన మనిషి పడిపోయి మనం తొక్కేసుకుని వెళ్ళిపోతున్న కింద మనిషి తెలియట్లేదు ఎవరికీను. ప్రజలు అలా తయారయ్యారు సార్. ఫస్ట్ ప్రజలు ఏం ప్రజలు సార్? మనిషి పడిపోతున్నా తీయలేని ప్రజలా? ఎక్కడ సార్ గుడి లేదు? వెంకటేశ్వర స్వామి గుడి తిరుపతిలోనే ఉందా? అంత లెక్క ఉన్నారు సార్. ఎవరైనా అదేవిడే, ఎక్కడికి వెళ్ళినా అదే పూజలో అదే దండం పెట్టుకోవడమే. ఎక్కడి నుంచైనా అతను చూసేది ఒకటే దారి. ఈవిడ మాత్రం ఎప్పుడు ఆ రోజు నేను వెళ్ళను అనేసి అని అన్నారు సార్. కానీ మంగళవారం మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోయారు. అదే సండే వచ్చేస్తాను అనేసి అంటే, రజనీ గారు మీరు తొందరగా వచ్చేయండి, వీళ్ళ బాబు వీళ్ళ బాబు మా పాప ఎక్కువ వాళ్ళ దగ్గరే సార్. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ఎక్కువ బయటికి వెళ్ళడాలని ఏదైనా. కానీ ఇప్పుడు ఆవిడ అర్ధాంతరంగా రాలేదు చేయలేదు అంటే మేము అస్సలు ఉండలేకపోతున్నాం సార్.
సరే, అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే కనుక చాలా దారుణమైనటువంటి పరిస్థితి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే కనుక చాలా బాధాకరమైనటువంటి వాతావరణంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రజనీ గారు ఎవరైతే విశాఖలో తిరుపతిలో తొక్కిసలాటలో చనిపోయినటువంటి రజనీ గారు ఎవరైతే ఉన్నారో ఆ రజనీ గారు బాబా అంటే వాళ్ళు ఎంత డివోషనల్ గా ఉంటారు, ఎంత ఆధ్యాత్మికరంగా ఉంటారు, ఆ దేవుళ్ళని ఎంత ప్రత్యేకంగా హిందూ సాంప్రదాయాలు పాటిస్తారనేది ఆ ఇంటికి ఆ తొలు ఏదైతే మెయిన్ గేట్ ఏదైతే ఉందో మెయిన్ గేట్ నుంచి రా వచ్చేటప్పుడుగానే ఒక స్తూపాన్ని ఏర్పాటు చేసుకుని ఆ స్తూపానికి సంబంధించినటువంటి వాటిపై ఆ బాబా అంటే సాయిబాబా వాళ్ళ సాయిబాబా పాదాలు అలాగే వాటికి సంబంధించినటువంటి కొన్ని ఏవైతే ముద్రలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఆ నిత్యం ఇక్కడ అఖండ జ్యోతి అయితే వెలిగిస్తారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే కూడా చెప్పడం జరుగుతుంది. ఆ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఆ పూర్తి చేసుకున్నటువంటి ఆ నేపథ్యంలోనే బయలుదేరి ఇక్కడ నుంచి వెళ్ళారని కూడా ఇక్కడైతే స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా చాలా స్పష్టంగా చూడొచ్చు. ఆ ప్రస్తుతానికైతే తన కొడుకు అయితే అమెరికాలో ఉంటున్నాడు. రజనీ ఆ రజనీ వాళ్ళ దంపతులకైతే ఏకైక కుమారుడు. ఆ కుమారుడు కూడా ప్రస్తుతానికైతే అమెరికాలో ఉంటున్నాడు. అమెరికాలో ఉన్నటువంటి తన కొడుకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందింది. కానీ రజనీ ఆ పిల్లలు ఎవరైతే ఆ కొడుకు ఎవరైతే ఉన్నాడో ఇక్కడ నుంచి ఇక్కడ కుమారు రావాల్సి ఉంది. అలాగే ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ లేదా ఇక్కడ ఉంటున్న ఇంటి చుట్టుపక్కల వాళ్ళైతే ఆ రజనీ మృతదేహాన్ని త్వరగా విశాఖకు చేరవేయాలంటూ కూడా వీళ్ళు ప్రధానంగా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ క్రాంతితో కన్నబాబు, విశాఖపట్నం నుంచి. తిరు.